చాలా సంతోషం. అట్లనే బీబీ నగర్లో కూడా ఒక్కటి చెప్పాలి, బీబీ నగర్లో కూడా భూ సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా అధికారులది మనందరిది బాధ్యత. ఏ పక్కన ఏ మూలల భూ సమస్యల మీద ఇబ్బందులు రావద్దు, ప్లాట్లు కొన్నోళ్ళకి ఇబ్బంది రావద్దు, రైతులకు ఇబ్బంది రావద్దు, ఎవ్వరం కూడా ఎక్కడ ఏలు పెట్టొద్దు, దీన్ని ఉపేక్షించేది లేదని కూడా కలెక్టర్ గారి సమక్షంలో అధికారుల సమక్షంలో చెప్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ వాల్యుబుల్ ల్యాండ్స్ అయినాయి, ఎట్లాంటి సమస్యలు కూడా రావద్దు. అట్లనే సిఎస్ఆర్ కింద కూడా ఈడ బీబీ నగర్లో పెట్టిన ఫ్యాక్టరీస్ సిఎస్ఆర్ కింద ఈడ ఫ్యాక్టరీలు పెడతారు, పొల్యూషన్ మన మీద వదులుతారు, ఈడ బతకడానికి ఇబ్బంది పెడతారు. సిఎస్ఆర్ తీసుకుపోయి ఎక్కడో మహబూబ్నగర్లో పెట్టుకుంటారు, ఇంకెక్కడో పెట్టుకుంటారు. ఏడ బాధ ఈడ బాధ పెడతావు, ఆడ సుఖ పెడతావు అను. అరే దివిసోళ్ళు మాకు ఐదు కోట్ల రూపాయల వాటర్ ఫిల్టర్లు ఇచ్చిండ్రు అడిగితే మేము అడుగుతున్నాం, ఇస్తున్నారు వాటర్ ఫిల్టర్. నీకేం పోయింది, నువ్వు చిన్నవా? ఇక్కడ ఓ పెద్ద కంపెనీ లేదు, ఏమంటారు ఎంఎస్ఎన్ వాడు ఏడు లక్షలు. అరే నేను మాకు మీటింగ్లు పెట్టాలి, ఖర్చులు, ఓ మూసీ మీటింగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది, పదే పదే ఖర్చులు ఉంటాయి. ఓ కాల్వకు గుర్రెబ్డే కాకు నాకు నాకు మళ్ళా ఈ ఖర్చులలో మళ్ళీ ముప్పై నలభై లక్షలు అయినాయి. అంటే రైతులకు ఎప్పటికప్పుడు ఒక్క పంటకు రెండు సార్లు తీయాల్సి వస్తుంది. ఒక్క పంట తీరా నాయన ఒక్క రెండు సార్లలో ఒక్కసారి అన్న చేయరా అంటే ఎమ్మెల్యేకి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు నువ్వు? అంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. పెద్ద పెద్ద వేలాది కోట్ల అధికారులు, వేలాది కోట్లు ఉన్నటువంటి కంపెనీలు కొంచెమన్నా అంటే ఒక సిఎస్ఆర్ కింద మానవతా దృక్పథంతో ఆ ప్రాంత పేదలకు కానీ రైతులకు కానీ మేలు చేసే కార్యక్రమం చేయాలన్నా లేదా? అక్కడ valigonda మండలంలో సార్ పెద్ద ప్రాజెక్ట్ చేయండి మేము ఇస్తామని చెప్పి దివీస్ కంపెనీ వాళ్ళు అంటారు. pochampally ఉన్న ఫ్యాక్టరీలు ఇస్తామంటారు. ఈ బీబీనగర్ ఫ్యాక్టరీలోకి ఏమైంది? చేయనా లేదా? రెండు ఉన్నాయి పెద్ద ఫ్యాక్టరీస్, వాళ్ళకు కూడా చెప్తున్నాం వాళ్ళు చక్కగా ఉంటేనే ఉండాలి. అరే మేము పొల్యూషన్ తెచ్చి మా మీద వదులుతారు, మీరు చేసే ఘనకార్యాలు ఇవి చేయాలా లేదా? మళ్ళీ బదనాం చేసే కార్యక్రమం. సో ఇది ఇది తప్పుడు కార్యక్రమాలు. అధికారులను కానీ భూకి సంబంధించిన సమస్యలు బీబీ నగర్లో ఎక్కడ ఒక్క సమస్య రావద్దని చెప్పి కూడా, ఎందుకంటే పొద్దున్న లేస్తే కష్టపడుతున్నాం, ప్రజల కోసం కష్టపడుతున్నాం. ఐదు వందల కోట్ల రూపాయలతోటి బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు శాంక్షన్ తీసుకొచ్చినాం. రైతుల కోసము యాభై ఆరు కోట్లు హెచ్ఎండిఏ నిధులు శాంక్షన్ తీసుకొచ్చినాం మొదటిసారి భువనగిరిలో. ఎప్పుడు పది పదిహేను కోట్లు రాలే, యాభై ఆరు కోట్లు మొదటి సంవత్సరంలో శాంక్షన్ తీసుకొచ్చినాం. ఊరు ఊర్ల డ్రైనేజ్ రోడ్లన్నీ ఇప్పుడు ఇప్పుడు మొదలవుతాయి. తండాల పంటి ఊర్ల పంటి రోడ్లన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేస్తున్నాం. ఎక్కడ ఇంకేమైనా కొన్ని పెండింగ్ ఉంటే తప్పితే అన్ని జరుగుతున్నాయి, అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తుర్రు. ఇక వాళ్ళు మొత్తుకుంటుర్రు. ఇక రేపంటే పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు, వరంగల్ పోతారంటే ఏం చేస్తారు? వెయ్యి ఎకరాలలో మీటింగ్ పెడుతుర్రు.
అంటే ఎంత డబ్బులు సంపాదించారో తెలుస్తుంది దాంతో. వెయ్యి ఎకరాలు మనం పెట్టినామా ఎప్పుడన్నా? వంద ఎకరాలు కూడా పెట్టలేము మనం. అంటే అడ్డగోలుగా దోసుకుర్రు. నిన్న పేపర్ చదివిరా నిన్న ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు అది కూలిపోయింది అని ఆ రోజు పేపర్లు విన్నాం. కానీ ఈరోజు పూర్తిగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ధృవీకరించారు, ఈ ప్రాజెక్టులు కూలిపోయినాయి, పిల్లర్లు కుంగినాయి, కింద కింద పెద్ద పెద్ద బుంగాలు పడ్డాయి, పెద్ద పెద్ద సొరంగాలు పడ్డాయి, ఆ ప్రాజెక్టు ఉండదు, దాన్ని రిపేర్ చేయాలి. ఏం చెప్పారంటే దాని డిజైన్ సరిగ్గా లేదు, ప్రాజెక్ట్ డిజైన్ సరిగ్గా లేదు, దాని ఇంప్లిమెంటేషన్ సరిగ్గా లేదు, దాని తర్వాత మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, పైల్స్ సరిగ్గా లేవు, ఫుడ్ పియర్స్ సరిగ్గా లేవు. అంటే అన్ని తప్పుడు తడకలు చేసి లక్ష కోట్లు మట్ల పోసిండ్రు, గంగల పోసిండ్రు, ప్రజల సొమ్ము దోపిడీ చేసి పేదోనికి ఇల్లు ఇవ్వకుండా, పేదోనికి మరి ఏ కార్యక్రమం ఇల్లు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, లక్ష కోట్లు మట్ల పోసిండ్రు, నీళ్ళ గంగల పోసిండ్రు. ఈరోజు అంటే వరంగల్ పోయి మీటింగ్ పెడతారట, అడ్డగోలు ప్రేలాపనలు చేస్తున్నారు, అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు త్రి భూముల గురించి మాట్లాడతారు, కంచె గచ్చిబౌలి గురించి. కంచ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్లో ఉంది, అది నివాస యోగ్యమైన ప్రాంతం, అన్ని IT పార్కులు ఉన్నాయి. దాన్ని ఐటీగా డెవలప్ చేస్తే యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రభుత్వానికి రెవెన్యూ వస్తే మనకు కూడా రెవెన్యూ వచ్చినట్టే. వాళ్ళేమో త్రిబుల్ వన్ జీవోను దాన్ని రద్దు చేసే కార్యక్రమం చేసి రద్దు కూడా చేసారు. లక్షల ఎకరాలేమో రద్దు చేస్తారు, ఏదైతే చేయకూడదో చేస్తారు. మనం చేసేది చేస్తే దాని మీద దొంగ వీడియోలు పెట్టి మనం తప్పు చేసినట్టు అభూత కల్పనలు చేసి చేస్తుంటే, అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే పదే పదే అదే చెప్తే నమ్మకం కలిగించే స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి ఇది ఎక్కడికక్కడ మనం అందరం కూడా పదేళ్ళు మనల్ని మోసం చేసిన వాళ్ళు ఈరోజు మనం చాలా అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది లేదు, ఎట్లా అట్లాంటి మరి ఏది చేసినా ఎట్లాంటి వాటి మీద కూడా మనము సమయస్ఫూర్తితోటి ఉంటూ మరి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈరోజు. మరి ఇవన్నిటిని కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి చాలా సంతోషం వచ్చిన ఇంత పొదువైంది, రైతులు మరి రాలేదంటే ఒదికు వరికోతలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ఇంత ఎండపూట ఇంతమంది వచ్చారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం. Thank you.